అందరికీ నమస్కారం. 2024 జూలై మాసం 26వ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. వృశ్చిక రాశి వారు కుటుంబ వ్యవహారంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందును. చేపట్టిన వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగును. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు ఏర్పడిన నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. తద్వారా లాభాలను అందుకుంటారు. ఉద్యోగాలలో శుభవార్తలు అందున. జీవిత భాగస్వామితో గృహమున సంతోషంగా గడుపుతారు. గృహమున విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆశించినటువంటి లాభాలు ఏర్పడడం. ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఇంటా బయట గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి వ్యాపారం లాభిస్తాయి. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆదాయం విషయంలో లోటు ఉండదు. ఆర్థిక పరంగా మేలు చేకూరుతుంది. విశేషమైనటువంటి ప్రయత్న బలంతో మీ యొక్క కల నెరవేరుతుంది. ఏది అనుకుంటే అది నిజమవుతుంది. కీలక వ్యవహారాలు ఓ కొలిక్కి వస్తాయి. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. ప్రారంభించబోయే పనుల్లో పట్టుదలతో పనిచేసి విజయాన్ని సాధిస్తారు. అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలు నెరవేరును. సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో అవగాహనతో మెలుగుతారు. ఆర్థికంగా మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాలి. కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా మెలగాలి. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకోవాలి. అదేవిధంగా కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో లక్ష్యాలను చేరుకుంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని లాభపడతారు.
నిర్ణీత సమయంలో పనులు పూర్తి చేస్తారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో పేరును సంపాదిస్తారు. పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను ఏర్పరచుకుంటారు. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన భూ సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు. కీలక వ్యవహారాలలో మీ యొక్క అంచనాలు నిజమవును. వ్యాపారం ఆనందంగా సాగుతుంది. ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు ఏర్పడుతుంది. కుటుంబ పెద్దల సహకారంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దూర ప్రయాణాల వలన శారీరక శ్రమ ఏర్పడే అవకాశం ఉంది. బంధుమిత్రుల నుంచి ఒత్తిడి తగ్గుతుంది. అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో శ్రమ తగ్గుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. నిరుద్యోగులకు కలలు సాకారమవును. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు ఏర్పడిన బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఇష్టసిద్ధి ఏర్పడుతుంది. బాంధవ్యాలను పట్టించుకుంటారు. అదేవిధంగా చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. ఒక వార్త లేదా సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. వృధా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. గొప్ప శుభకాలమనే చెప్పవచ్చు. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్నలను అందుకుంటారు. ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. వ్యాపారంలో మరింత పుంజుకుంటారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన ఉద్యోగస్తులకు సహోద్యోగుల సహాయం లభిస్తుంది. అదేవిధంగా ఆర్థికంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. చాలా కాలంగా వేధిస్తున్నటువంటి స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగును. అదేవిధంగా పెద్దల సలహాలు తీసుకోవటం చాలా మంచిది. నూతన అవకాశాలు లభిస్తాయి. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. అనుకున్న పనులు వేగవంతం చేస్తారు. సమాజంలో పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం. ఉద్యోగాలలో చాలా కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. అదేవిధంగా విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. లాభదాయకమైనటువంటి శుభ ఫలితాలు ఏర్పడిన మనోబలంతో చేసే పనులు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వారికి శివారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.